ఈ రోజు అనకాపల్లిలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశంలో రాజకీయ భవిష్యత్తు నిర్మించడానికి రాష్ట్రంలో అటు పరిస్థితుల్ని చర్చించే విధంగా సమావేశం ఏర్పాటు చేసుకొని మా శ్రేయోభిలాషులు శ్రేయంతి ఈరోజు సమావేశంలో ఒక నిర్ణయం తీసుకొని ప్రకటించాలని ఉద్దేశంతో ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది గత పదిహేనేళ్లుగా రాజకీయ పార్టీ వ్యవస్థకు దూరంగా ఉన్నాం ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది ప్రజాస్వామ్య వ్యవస్థే గొప్ప కూలిపోయేటువంటి పరిస్థితి ఉంది రాజ్యాంగ వ్యవస్థ ఆ రోజు అంబేద్కర్ గారు నిర్మించిన రాజ్యాంగ వ్యవస్థ పూర్తిగా చందాబెద్దంగా అయిపోయేటువంటి పరిస్థితి ఉంది పోలీస్ యంత్రాంగం కానీ అధికార యంత్రాంగం కానీ అన్ని కూడా కక్ష సాధింపు కార్యక్రమాలు తరపుతున్నాయి రాష్ట్ర భవిష్యత్తు అభివృద్ధి అధోగత పాలయ్యే పరిస్థితిలో ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తయినటువంటి పరిస్థితి లేదు ఒక వ్యవసాయం అభివృద్ధి లేదు పారిశ్రామిక అభివృద్ధి లేదు చూస్తుంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ దిశగా నడుస్తూ ఉంది ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి ఇవన్నీ కూడా కుట్టుబడేటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి వీటికి ఇప్పుడున్నటువంటి పరిస్థితులైతే అనుగుణంగా ఈరోజు ఈ వ్యవస్థను మార్చాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు కూలిపోతున్నటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థను నిలబెట్టడానికి గతంలో ఏ విధంగా అయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య పార్టీలంటే చూడ పిలుపు రావడం జరిగింది వారందరికీ నా ఉదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ దేవుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ వ్యవస్థపై పోరాటం చేసేటువంటి పోరాట పటిమ కలిగి నిస్వార్థంగా వ్యక్తిగత ఎజెండా లేకుండా తను స్వార్థ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకోకుండా ముందుకు వెళ్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు స్థాపించినటువంటి జనసేన కార్యక్రమాలు కానీ జనసేన పార్టీ కానీ ఈ మధ్య తీసుకున్నటువంటి నిర్ణయం ఉంది ప్రతి చేతికి పని ప్రతి ఎకరాకి మీరు అందరు ఏవైతే తీసుకున్నారో రాష్ట్ర అభివృద్ధికి దొరికి దానివల్ల ఉపాధి అవకాశాలు మెరుగుపడి ప్రతి ఎకరా కూడా ఇచ్చి వ్యవసాయదారులకు కల్పించే కార్యక్రమాలు చేపట్టారు ఇవన్నీ కూడా బాగున్నాయి పోరాట పటిమ ఉన్నది కాబట్టి పోరాట పటిమ ద్వారా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలనుకుంటే ఆలోచనలు చెత్తశుద్ధి ఉంది కాబట్టి త్యాగబుద్ధి ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీలో జాయిన్ అవడానికి రోజు మా శ్రేయోగరాజు మిత్రులు అందరి సూచనలు సలహాల మేరకు నిర్ణయం తీసుకోవడం జరిగింది త్వరలోనే ఆ పార్టీలో ఎప్పుడు జాయిన్ అవుతానని డేట్ కూడా నిర్ణయించి మీకు తెలియవాల్సిన జరుగుతుంది త్వరలోనే ఆ డేట్ ప్రకారమే జాయిన్ అవుతాను ఇప్పుడైతే నేను మానసికంగా శారీరకంగా జనసేన పవన్ కళ్యాణ్ గారితో కలిసి ప్రయాణించడానికి ఈ రాష్ట్ర ప్రయోజనం కాపాడడానికి ఈ రాష్ట్ర ప్రజాస్వామ్యం కాపాడడానికి ఏవైతే పోరాటం చేస్తున్నారో దానికి పూర్తిగా నా సంపూర్ణ మద్దతు వారికి తెలియపరుస్తూ ఏదైతే టీడీపీ జనసేన కలిసి ఎందుకు వెళ్తున్నారో వాళ్ళకి నా పూర్తి మద్దతు అంటే ఆలోచన అయితే లేదు ఇప్పుడు నా సేవలు ఏ రకంగా ఆ పార్టీ కావాలనుకుంటుందో ఆ రకంగా కూడా నేను సిద్ధంగా ఉన్నాను అది వాళ్ళ ఇష్టం ఒక పార్టీ నిర్ణయం ఒక పార్టీ కొరకు వెళ్ళడం వచ్చాను నేను ఇప్పుడు వ్యక్తిని కాదు ఒక పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమం కాబట్టి పార్టీ నా సర్వీసెస్ ఎక్కడికి ఉంటే బాగుంటుంది అనుకుంటారో వాళ్ళు ఎమ్మెల్యే బాగుంటుంది అనుకుంటారో ఎంపీ బాగుంటుంది అనుకుంటారో లేదంటే వేరే రకంగా అనుకుంటారో అది ఆలోచన శాఖ మాట్లాడు చర్చించుకుని ఉంటుంది ఎందుకంటే ఈ నిర్ణయాలు తీసుకోవడానికి పదవులకి అసలు సంబంధం లేదు నేను ముందే చెప్పాను ఆయనకి నాకు రెండు విషయాలు కలుస్తున్నాయని రెండు ఏంటంటే ఒకటి పట్టుదలతో పోరాట పెట్టినా ఎవరినైనా ఎదిరించి పోరాటం చేసే తను అనుకున్న సిద్ధాంతానికి రెండోది త్యాగ నిరంతత తన అధికారం కూడా అక్కర్లేదని తను ముఖ్యమంత్రి పదవాలను కూడా పక్కకు పెట్టి ఈ రాష్ట్రం ప్రజాస్వామ్యం కాపాడాలని అన్కండిషన్ గా ఏదైతే మద్దతు ఇచ్చారో నేను కూడా అదే విధంగా పవన్ కళ్యాణ్ పూర్తి అన్కండిషన్ గా ఆయన చేస్తున్న పోరాటానికి నేను కూడా కలిపి పోరాటం చేద్దామనే ఉద్దేశంతో వచ్చాను నేను దూరంగా పోటీ చేసే అవకాశం వచ్చినప్పటికీ అవి డీటెయిల్స్ లోపల దగ్గర కాబట్టి నాకు ఇష్టం చెప్పింది కూడా అందువల్ల నా అంతటి నేనే స్వచ్ఛందంగా అక్కర్లేదనుకోవచ్చాను ఏదో ఏదో పొగలు ఉంటుంటామంటే అదేవిధంగా ఇక్కడ కూడా నేను ఎప్పుడు కూడా నేను జీవితంలో ఎప్పుడు ఎవరిని ఏ పదవి ఏది నాకు ఇది కావాలో అడగలేదు భవిష్యత్తులో కూడా అలాగే ఉంటారనే విశ్వాసం అప్పుడు అలాగే ఉంటాను వాళ్ళు నా సర్వీస్ ఎలా ఉపయోగిస్తుంటుందో వాళ్ళు నేను అప్పుడు వర్షం లేదు అంటే ఎవరైనా పార్టీలో ఉన్నప్పుడు పార్టీ విధానాల ప్రకారమే అప్పుడు విధానం అయితే కొత్తగా రామకృష్ణ ఓకే గారి ఎవరేమను నేను పోరాటాలు కూడా చేశాను ఏ పార్టీ లేకుండా ఐదు సంవత్సరాలు చేశాను కోవిడ్ రావడం వల్ల నేను కూడా రెండు సార్లు కోవిడ్ పాజిటివ్ నేను హాస్పిటల్ వెళ్ళా అందువల్ల కొంత విరామం ఇవ్వాల్సి వచ్చింది అంతే తప్పితే ఇంకోటి ఏం కాదు ఇప్పుడు రావడం ఇన్ని సంవత్సరాలు అన్నీ చూశాక ఈరోజు ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు రాష్ట్రంలో దాపించినప్పుడు ఆ ప్రక్షాళనలో భాగంగా అవ్వాల్సిన అవసరం ఉంది లేదంటే కథలు ప్రజలు తమ్మరో చెల్లుతున్నాము ఇట్లా పోరాటం చేయాలి దాని గురించి వచ్చాను నేను నా పదవుల గురించి కాదు నేను హాయిగా నేను రేపు ఏ పదవి లేకుండా హాయిగా ఎలాగే ఉంటాను నేను లేదంటే నేను ఎంపీగానే మత్తు కానీ ఉండి ఉండేవాడి మింతవరకు ఇంకా రెండు మూడు నెలల వరకు ఉండేవాడి దాంతో నేను వద్దని కూడా వచ్చాను అది అందరికీ తెలుసు మీ తెలుసు తెలిసి వస్తుంది అందువల్ల నాకు పదవి ముఖ్యం కాదు నేను తమిళ సిద్ధాంతాలు ముఖ్యం ప్రజా సమస్యలు ముఖ్యం ప్రజా అభివృద్ధి ముఖ్యం డెవలప్మెంట్ ముఖ్యం అభివృద్ధి జరగాలి ఇప్పుడు కూడా ఎందుకంటే ఎప్పుడు అభివృద్ధి జరిగినప్పుడే ఆ సమాజం ముందుకు వెళ్తారు నేటి ఉద్యోగ అవకాశాలు లేక కొత్త రిక్రూట్మెంట్ లేక ఉన్న వాళ్ళకి జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఎప్పుడైనా ఈ పరిస్థితి నేను రాష్ట్రంలో కూడా చూడలేదు ఇన్ని సంవత్సరాలు తోడాది ఇప్పుడు ఇటువంటి పరిస్థితి చూడలేదు నేను అందుకే చెప్పాను స్పష్టంగా అది రాజశేఖర రెడ్డి గారు కళ్ళ కన్నటువంటి సిద్ధాంతం కాదు ఇప్పుడు ఈ పార్టీ అనుసరిస్తున్నది ఈ ప్రభుత్వం అనుసరిస్తుంది ఆయన సిద్ధాంతాలు పూర్తిగా ప్రజలకు తీసుకెళ్తాం అందుకే పార్టీ పెట్టామని చెప్పినటువంటి పార్టీ ఈరోజు ఆయన ఎవరి మీద చేయలేదే అన్ని కార్యక్రమం అభివృద్ధి చేశారు ఇప్పుడు మంగవరం పూర్తి ఉంది టైంలో వాళ్ళు ఎక్కడ చేశారు అది పూర్తి చేశాం సిటీ ఉంది ఒక ల్యాండ్ ఎగ్యుషన్ సమస్య వచ్చి అయిపోయింది అది ల్యాండ్ అంతా చేసి పూర్తి చేసాం అది ఎస్సీ జెడ్ ఉంది వాటిని మేము పోరాటం చేసాం తెలుగుదేశం మీద అది తక్కువ రేట్ ఇస్తున్నారు మేము ఎక్కువ రేట్ ఇచ్చాం అక్కడ పదిహేను పదహారు వేలు అక్కడ అప్లై చేసాం అది ఫార్మర్ సిటీ వచ్చింది అక్కడ ఎస్సీ జెడ్ వచ్చింది నేవిల్ బేస్ వచ్చింది ఇవన్నీ ఏదీ వదిలిపెట్టలేదు గత ప్రభుత్వమే కంటిన్యూటీ ఉండాలి ఎప్పుడు కూడా ఈరోజు ఏపిల్ పరిస్థితి ఏంటి ఇంటి వేల మంది రైతులు రోడ్ల మీద కూర్చునే పరిస్థితి అంటే రైతులు ఎంత గౌరవించుకోవాలని వ్యక్తి మీద మనకు అన్న ప్రధాతలు వాళ్ళంత అవమానకర పరిస్థితుల్లో చేస్తే చరిత్ర క్షమించదండి వాళ్ళ భూమి పోయింది వాళ్ళ రోడ్ల మీద ఉంది వాళ్ళు ప్రజలు పెళ్లి చేసుకోలేక ఇంట్లో కార్యక్రమాలు చేసుకోలేక ఆ భూమి అమ్మడానికి లేదు తీసుకోవడానికి లేదు ఇటువంటి పరిస్థితి తప్ప ఇది ముందే కండెన్ వాళ్ళు రాజధాని విషయంలో నేను స్పష్టంగా చెప్పాను మన స్టిల్ రాజధాని అది చేయలేనప్పుడు రాజధాని బాధి మేము భయపడుతున్నాం అక్క ఎవరెవరు వస్తారా అని ఇప్పుడు ఉంటాయండి ఇప్పుడు అమరావతి అక్కడ ఉండాలి ఇరవై తొమ్మిది వరే ముప్పై వేల ఎకరాలు ఇరవై తొమ్మిది గ్రామాలకు సంబంధించి నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎందుకు విశాఖపట్నంలో మేము క్యాపిటల్ పెడతామని చెప్పలేదు ఆ రోజు ఎందుకు అమరావతికి మద్దతు ఇచ్చారు విశాఖపట్నం గుంటూరు రాజధానికి నేను సంపూర్ణ మద్దతు ఇస్తున్నాను కానీ మీరు తీసుకున్నటువంటి ల్యాండ్ సరిపోదు దాన్ని ముప్పై వేల ఎకరాలు సేకరించాల్సిన అవసరం ఉంది రకంగా చేస్తేనే సర్వతౌము అభివృద్ధిగా హైదరాబాద్ లాగా అభివృద్ధి చెందుదన్నారు ఈరోజు ఎవరో ఆయన మాట మీద ఆయన కట్టుబడద్దు తెలుగుదేశం పార్టీ నిన్నేమైన కట్టుబడద్దు కానీ ఒక ప్రభుత్వంగా వీళ్ళందరూ కూడా కలిపి తీసుకున్న దాన్ని అది ప్రజాస్వామ్యంలో అత్యంత గౌరవప్రదమైన ప్రాంత అసెంబ్లీ పార్లమెంటు అటువంటి ఆలయం అది ఒక ఆలయంలో మనం అందరం కూడా కలిపి టెండర్లు తీసుకున్నాం అందరూ సంతకాలు పెట్టుకున్నాం అటువంటి నిర్ణయాన్ని తిరువతకాలు ఇచ్చి మనం వేరే భాషలో పెడితే నిజంగా ఆ రాజధాని పూర్తి చేసి ఉంటే ఈయనకే వచ్చేది ఈయన శిలాఫాకం పెట్టుకుని ఓపెనింగ్ చేసి ఉండేవారు ఆ బిల్డింగ్లు అన్యాయంగా పోతున్నాయి కదండి ఎవరి సో ప్రదాసం లేదు ఏడు వేల కోట్ల రూపాయలతో పెట్టారు దాని దేశీగా నాకు ఏం లేదు కరెక్ట్గా కరోనా తర్వాత తెలియదు కానీ నాకు తెలిసిన తర్వాత ఏడు వేల కోట్లు పెట్టారు ఇంకో రెండు మూడు వేల కోట్లు పెడితే అది పూర్తి అయిపోతాయి బిల్లింగ్లు ఆఫీసులు వాడుకోవచ్చు కోర్టర్స్కి వాడుకోవచ్చు వాడుకో తర్వాత ఏం నేను ఏదో ఏదో విషయం రోడ్లు దావేడం టైపులు పెట్టుకోవడం ఇది ఇది తప్పదు కదా ఆ రోజే చెప్పుకుంటా ఆ రోజు చెప్పుకుంటే నేను ఈ నిర్ణయక వ్యతిరేకం అపోజిషన్ మాట ఇలా చల్లకపోయినప్పటికీ అపోజిషన్గా నేను విశాఖపట్నంలో పెట్టాలి రాజధాని ఆ రోజు అని ఉంటే ఎస్ మేమంతా సపోర్ట్ చేసింది చాలా తప్పు ఇది న్యాయ వ్యవస్థ ఉంది డెఫినెట్ గా న్యాయ వ్యవస్థ న్యాయం జరుగుతుంది ఇది ఇప్పుడు పోలవరం ఉంది పోలవరం రెవర్ స్టాండర్స్ అన్నారు రెవర్ స్టాండర్డ్స్ ఇప్పుడు చేయాలి కదా ఎందుకు చేయకపోవాలి ఎవరు ఆ గవర్నమెంట్ వేరుకుంది నూట యాభై ఒక మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఇంకా కొంతమంది ఇంకా కొంతమంది చేరారు కూడా ఇంకా చేయాలి కదా పోలవరం తండ్రి బాగుంటే ఎంతో ప్రెస్టేజ్ గా తీసుకుని రాజశేఖర రెడ్డి గారు మొదలు పెట్టారు అట ఆయన చంద్రబాబు నాయుడు గారు వదిలిపెట్టలేదు రాజశేఖర్ రెడ్డి పెట్టారు నేనే తీనియాలని ఆయన చేశారు కదా ఆయన చాలా బాగా చేశారు అసలు అయితే ఇన్ని సంవత్సరాలు ప్రజల జీవితంలో అంత ఫాస్ట్ గా ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ పూర్తి ఆ స్టేజ్కి వస్తుందని నేను అనుకోలేదు ఇప్పుడు కూడా గిన్నీస్ వరల్డ్ రికార్డ్ ఉంది బలవన్ ప్రాజెక్ట్ మీద ఒక రోజు అక్కడ సిమెంట్ వర్క్ ఎంత అయితే చేశారు కాంక్రీట్ వర్క్ అది వరల్డ్ రికార్డ్ అండి అంత రికార్డుతో పని చేశారు అటువంటి కొనసాగించాలి ఇప్పుడు అక్కడ ఓకే ఎవరిది జరిగిందంటారు జరిగిందని అనుకుంటాం మనం అనుకున్నప్పుడు ఏం చేయాలని అక్వైరీ పెట్టుకోండి అది కానీ మీ చేత ఉంది అంక్వైరీ పెట్టుకొని నిర్ణయం తీసుకోండి అందుకని పని ఆపక్కలేదు ఎప్పుడు ఇరిగేషన్ పని మధ్యలో ఆపకూడదండి ఎందుకు అది దీంట్లో కానీ ఆ సీజన్లో అయిపోవాలి ఇప్పుడు దానివల్ల ఏమైనా మధ్యలో ఆగిపోయింది కాబట్టి ఇప్పుడు కాపర్ డ్యామ్ ఏమవుతుంది లాగేస్తుంది తొట్టేస్తుంది మొన్న సీజన్ లో డ్యామేజ్ అయిపోయింది మనం ఇటువంటి మనం ఇది ప్రజా గౌరంతో ప్రజలు ఇచ్చిన అధికారం దుగురిక ఇది ప్రజలు వీరికి మీరికివ్వలేదు అధికారం పొలం పూర్తి ఇచ్చారు మీ మేనిఫెస్టోలో పెట్టారు ఎందుకు పోలవరం పూర్తి చేయలేదు ఎందుకు ఉత్తరాంధ్ర సూజంతో పూర్తి చేయలేదు ఉత్తరాంధ్ర సూజంతో అన్నది రా ఉమ్మడి రాష్ట్రంలో ఒక అత్యంత గొప్ప ప్రాజెక్ట్ అండి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ లో ఎందుకంటే ప్రాణేత సేవలు కూడా తీసుకున్నప్పుడు మీరు అధికారులు ఉన్నప్పుడు అదే నలభై వేల కోట్ల రూపాయలు అప్పుడు అంచనా ప్రకారంగా పన్నెండు లక్షల ఎకరాలు సాగుభవం వస్తుందండి మనది ఏంటంటే ఎనిమిది లక్షల ఎకరాలు వాళ్ళ పన్నెండు వందల ఎనిమిది అంటే వాళ్ళు రెండు బై మూడో వంద ఎకరాలు వస్తుంది ఎంత దీనికి రాజకీయ సంబంధం లేదు తిరిగి రాజకీయ సంబంధం లేదు మేము మొదటి నుంచి అట్టే చేస్తాం నేను అందులో ఉన్న తర్వాత కదా వారు అందులోకి వచ్చావు ఆయన ఉన్నదాంట్లో నేను వెళ్ళలేదు పైగా నేను ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా డెవలప్మెంట్ విషయంలో ఇప్పుడు అట్టే చేశాను అభివృద్ధి కానీ ఇప్పుడు కానీ అన్ని అసలు మీరే తెలుసారా వాతావరణంలో ఎప్పుడైనా రాజకీయంగా ఏదైనా ఆకృతి అసందర్భంగా ఉందా అన్ని ఏది అసలు అలా వ్యక్తిగతంగా నేను ఎప్పుడు కక్ష ఇప్ప అప్పుడు ఎవరెవరు ఏ ఎప్పుడు ఏ టైం వచ్చానో తెలిసి ఏ గవర్నమెంట్ వచ్చా నేను చెప్పడం దానికి కూడా తెలుసు మా గవర్నమెంట్ లో ఏం వచ్చిందా నేను ఎప్పుడు వ్యక్తిగతంగా పెట్టుకోను ఎవరు రాజకీయం ఇందులో ఒక వ్యక్తి ఒక పార్టీలో ఉండాలా వేరే వేరే పార్టీలో ఉండాలా అనేది మనం వాళ్ళ వ్యక్తిగత ఉంటుంది తప్పితే మన సిద్ధాంతం మన దాని గురించి మేము వెళ్తాం నేను చెప్పడం అన్కాంప్రమైజ్ గా ఈ ఇష్యూస్ లో వెళ్తాం నేను ఏ పార్టీలో ఉన్నాను నేను అదే స్పష్టంగా దాన్ని పూర్తిగా ఆమోదం తప్పనిసరి కలిసే చేద్దా ఉన్నారు అందుకు వెళ్ళారు అది ఎవరు ఎవరితో కలిసారో ఏమిటో అల్టిమేట్ గా మాకు కావాల్సిన ఇష్యూస్ అంతే ఇది పదవి కావాలా ఆ పదవి కావాలంటే అతగానికి ఊరిపోతే చాలు అలాగంటే ఊరిపోతే చాలా అనుకుంటే నేను ప్రయాల్సింది చేయండి అనమాట నేను ఎప్పుడు నా శక్తిని అనుకుంటాను నా ప్రజలను అనుకుంటాను నాకు అవకాశం వస్తుందా చేస్తాను చేయడానికి నీకు వారు చేస్తాను అది అన్ని నా మంచిగా అనుకుంటాను పోటీ చేస్తానా లేదా అనేది అవసరం దానికేం